Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటున్నాం కదా. మరి దీనికి సంబంధించే మరిన్ని విశేషాలు అందించడానికి మనతో పట్టున్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. నమస్కారం సిస్టర్.
నమస్కారం.
పార్వతి గారు, ముందుగా అసలు మన జీవితంలో జీవితం సాఫీగా వెళ్ళిపోవాలి, సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని అనుకుంటే, అలా ఉండాలి అని అంటే కేవలం ధనానికి మాత్రమే ఆ శక్తి ఉంది అని కొందరు అంటూ ఉంటారు. కానీ మరికొందరు ఆ శక్తి అనేది పెద్దవాళ్ళు ఇచ్చే దీవెనలు, ఆశీస్సులతో ఉంటుంది, ఆ వండర్ దానివల్ల, ఆ బ్లెస్సింగ్స్ వల్ల జరుగుతుంది అని అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
నిజంగా దీవెనలు, ఆశీర్వాదాలు వీటికైతే చాలా మహత్వం ఉంది కదా. ఎవరన్నా మనల్ని మనస్ఫూర్తిగా మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మీ జీవితంలో ఎలాంటి బాధలు దుఃఖం లేకుండా ఎంతో ప్రశాంతంగా మీరు ఆరోగ్యంగా ఉండాలి అని ఎవరైనా not superficial level జెన్యున్గా మనస్ఫూర్తిగా అంత దీవెనలు ఇచ్చినప్పుడు మనకెంత సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది కదా.
అవును. అవును.
అయితే ధనంతో మాత్రమే నిజంగా ఆశీర్వాదాలు వస్తాయా? ఈరోజు మనం ధనంతోనే అన్నీ సంపాదించగలమని అనుకుంటున్నాము. సో ధనంతో పాటు నిజంగా ఆశీర్వాదాలు వస్తాయా? ఇప్పుడు నేను ఒక పెద్ద బిజినెస్ చేస్తూ ఉన్నాను. సో పెద్ద బిజినెస్ చేస్తూ ఉన్నప్పుడు చాలామంది కస్టమర్స్ వస్తూ ఉంటారు. సో వాళ్ళు అడిగారు, ఇది క్వాలిటీనేనా అని అడిగారు. సో అవును క్వాలిటీనే అని చెప్తున్నాము. సో వాస్తవానికి అక్కడ అంత క్వాలిటీ లేదు, కానీ క్వాలిటీ అని చెప్పి ఇస్తూ ఉన్నాం అనమాట. సో ఎంతో ధనాన్ని సంపాదిస్తూ ఉన్నా. సో ధనంతో పాటు నిజంగా నేను ఆశీర్వాదాలని సంపాదిస్తున్నానా, దీవెనలు సంపాదించుకోగలుగుతున్నానా? కానీ నిజంగా యాజ్ ఎ బిజినెస్ మ్యాన్గా నేను చాలా జెన్యున్గా ఉన్నప్పుడు, వచ్చిన కస్టమర్స్తో కూడా నా ట్రాన్సాక్షన్స్ అన్నీ అంతా జెన్యున్గా ఉన్నప్పుడు తప్పకుండా ఆశీర్వాదాలు దొరుకుతాయి. పలానా షాపుకు వెళ్ళినా లేకపోతే పలానా వాళ్ళని కలిసినా అక్కడ నిజంగా చాలా క్వాలిటీ ఉంటుంది. వాళ్ళు చాలా వాల్యూస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, ధనానికి కాదు వాల్యూస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మనిషి యొక్క ఆర్థిక పరిస్థితిని కూడా చూసి ఒక రూపాయి తక్కువైనా సరే ఇస్తారు అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం కలిగినప్పుడు ఆ భావన అందరిలో స్ప్రెడ్ అవుతుంది. సో అప్పుడు ఆ బిజినెస్ మ్యాన్కి ఎన్ని బ్లెస్సింగ్స్ వస్తాయి. అలాగే ఒక డాక్టర్ పొజిషన్లో ఉన్నాం మనము. సో నేను డాక్టర్ని, అది నా రోల్. నిజంగా వచ్చినటువంటి పేషెంట్స్ దగ్గర ఎక్కువ మనీ కలెక్ట్ చేయకుండా వాళ్ళతో ఎంతో ప్రేమపూర్వకంగా, ఏముంది ఒక్క టాబ్లెట్ వేసుకోండి, మీ ఆరోగ్యం మంచిగా అయిపోతుంది, దీనికోసం మీరేం ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు, ఏమవుతుందో ఏమవుతుందో, ఈ రోగం ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో అని మన మనస్సులో ఉన్నటువంటి వచ్చేటువంటి నెగిటివ్ థింకింగ్కి ఫుల్ స్టాప్ పెట్టగలిగేలాగా డాక్టర్ ఈ ట్యాబ్లెట్తో మీకు క్యూర్ అవుతుంది, మీరు మంచిగా క్రమం తప్పకుండా వచ్చి చూపించుకోండి, మనీ కోసం ఆలోచించకండి అని మాట్లాడగలిగితే, అనగలిగితే వచ్చినటువంటి పేషెంట్కి నిజంగా ఎంత ధైర్యం ఉంటుంది.
అవును.
సో దాంతో చాలా హీలింగ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే డాక్టర్ యొక్క స్పర్శతోనే, ఆ ధైర్యంతోనే సగం హీలింగ్ అయిపోతుంది. సో అటువంటప్పుడు డాక్టర్కి ఎన్ని బ్లెస్సింగ్స్ వస్తాయి. వచ్చినటువంటి పేషెంట్ కండిషన్ ఏంటో తెలియకుండా, ఏమో తెలియదు అనేటువంటి ఒక బాధతో వాళ్ళకి మనం ట్రీట్మెంట్ చేసినప్పుడు నిజంగా బ్లెస్సింగ్స్ సంపాదించగలమా? సో ఇలా ఏ ప్రొఫెషన్ తీసుకున్నా సరే మనకి కావాల్సింది బ్లెస్సింగ్స్ అనుకున్నప్పుడు మనలో ఆ దయా భావన, ఆ పరోపకార భావన, సో ఇవి నాకు చాలా హెల్ప్ చేస్తాయి, నా లైఫ్ని నిజంగా చాలా అద్భుతంగా చేస్తాయి, నేను మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వంగా అవ్వగలను అని ఆలోచించగలిగినప్పుడు ఆ బ్లెస్సింగ్స్కి, దీవెనలకి మనం చాలా ఇంపార్టెన్స్ ఇస్తామన్నమాట.
అంటే ఈ దీవెనలు, ఆశీర్వాదాలు మన జీవితాన్ని ముందుకు ఎలా తీసుకెళ్తాయి? అంటే హ్యాపీగా ఉండేలా ఎలా చేస్తాయి?
నిజంగా ఇక్కడ దీవెనలు, బ్లెస్సింగ్స్, ఇప్పుడు చూడండి, మనం ఏదైనా ఒక ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్నాం అనుకోండి. సో ఎవరైనా ప్రతిరోజు వచ్చి ఇది కష్టం, నువ్వు అందులో అడ్మిషన్ సంపాదించలేవు, నీ వల్ల కానే కాదు, అది ఎవరో చాలా జీనియస్ పీపుల్కే సాధ్యమవుతుంది అని ప్రతిరోజు వచ్చి మనల్ని డీమోటివేట్ చేస్తూ మన ఇన్స్పిరేషన్ని, మన సెల్ఫ్ మోటివేషన్ని తగ్గించి మనలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని తగ్గించేలా మాట్లాడారనుకోండి, అప్పుడు నిజంగా మనము ముందుకు వెళ్ళగలమా? సో లేదు, మన మీద మనకి చాలా నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడు వాటిని పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్ళగలం. అలా కాకుండా ఇక్కడ నాకు ఇంటెలిజెన్స్ నిజంగా తక్కువే ఉంది, నేనంత ఎక్స్పర్ట్ కూడా కాదు, కానీ మనస్ఫూర్తిగా నువ్వు ఇది చేయగలవు, నువ్వు ఇది చేయగలవు, నీ వలన సాధ్యమవుతుంది, నీకు ఈ కెపాసిటీ ఉంది, నీకు ఆ పవర్ ఉంది, నువ్వు జస్ట్ ఆ మోటివేషన్ని ఉపయోగిస్తే చాలు అని మనల్ని బాగా మోటివేట్ చేసినప్పుడు మనం ముందుకు వెళ్ళగలం. అలాగే జీవితంలో కొన్ని రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఎటు పోవాలో అర్థం కాదు, ఎటువంటి నిర్ణయం తీసుకుంటే ఈ సమస్య నుంచి నేను బయటపడగలను అన్నది కూడా అర్థం కాదు.
అవును.
సో అటువంటప్పుడు మన ఆత్మీయులు కానీ, మన దగ్గర సంబంధీకులు కానీ, మన స్నేహితులు కానీ సమయానికి మనకి హెల్ప్ చేసి ఆదుకొని మనం మంచి నిర్ణయం తీసుకునేలా చేసి ఆ సమస్య నుంచి గట్టెక్కించేలా చేశారనుకోండి, ఈ దీవెనలు ఆశీర్వాదాలు మనల్ని చాలా ముందుకు వెళ్ళేలా చేస్తాయి కదా.
అలాగే మనందరికీ తెలిసినట్టు ఆధ్యాత్మిక జ్ఞానం ప్రకారము ఈ ప్రపంచంలో మనిషి చిన్న ఆవగింజను కానీ ఇసుక రేణువుని కానీ ఏది తనతో పాటు ఎంత కష్టపడి శ్రమించినప్పటికీ తీసుకొని వెళ్ళేదేం లేదు. బ్యాంక్ బ్యాలెన్స్ కానీ ధనాన్ని కానీ అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్తాడు. సో తనతో పాటు తీసుకొని వెళ్ళేది ఏదైనా ఉంది అంటే అందరి మనస్సుల నుంచి, హృదయాల నుంచి వచ్చినటువంటి ఈ దీవెనలతో కూడినటువంటి పుణ్యఖాతానే అని మనకి ఎప్పుడైతే రియలైజేషన్ కలుగుతుందో దాని పట్ల మనకి అటెన్షన్ పెరుగుతుంది. లేకపోతే అటెన్షన్ ఉండదు.
అంటే కొన్ని సందర్భాలలో మనకి మనమే మోటివేషన్ చేసుకునే సందర్భాలు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనకి మనమే బ్లెస్సింగ్స్ ఎలా ఇచ్చుకోవాలి?
నిజంగా ఇది చాలా గుడ్ క్వశ్చన్. మనం దీవెనల కోసం ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం. ఇంకెవరైనా మహాత్ములు, సంత పురుషులు, గొప్పవాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవడానికి కూడా వెళ్తూ ఉంటాము. కానీ ఇక్కడ సైన్స్ అండ్ సైకాలజీ ఏం చెప్తుంది అంటే మనకి మనం బ్లెస్సింగ్స్ ఇచ్చుకోవడం, give blessings to yourself. అంటే ఇక్కడ మనకి మనం బ్లెస్సింగ్స్ ఇచ్చుకోవడము అంటే మనం చేసేటువంటి ప్రతి ఆలోచన మనకు ఒక ఆశీర్వాదం కావాలి అన్నమాట. సో మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటాం కదా. సో ఆలోచనలన్నింటిలో ఎంతో నెగిటివ్ ఉంటుంది కదా, ఎంతో వేస్ట్ ఉంటుంది. సో అలా కాకుండా ఇక్కడ మనం చేసేటువంటి ఆలోచన మనకి ఒక మంచి ఆశీర్వాదం, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయగలిగింది అనుకోండి, మనం ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం ఉంటుందా లేదా?
అవును.
సో ఇక్కడ మనల్ని మనం బ్లెస్ చేసుకోవడము అంటే మంచి పాజిటివ్ థాట్స్ని క్రియేట్ చేయడం, మంచి ఆలోచనలను క్రియేట్ చేయడం అన్నమాట. ఎందుకంటే మనం ఎలా ఆలోచిస్తామో మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణము, పరిస్థితులు కూడా అలాగే తయారవుతాయి. సో నేను ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, నేను ఎప్పుడూ మంచి మనస్సుతో ఉండాలి, నేను ఎప్పుడూ దైవానికి సమీపంగా ఉండాలి, నేను చాలా నిర్భయంగా ఉండాలి, ఎటువంటి సమస్యలు ఆటుపోట్లు వచ్చినా కానీ వాటిని తట్టుకొని నిలబడగలిగేటువంటి mental stamina, will power, strength నా దగ్గర ఉంది. సో ఇవన్నీ మనకి మనం బ్లెస్సింగ్స్ ఇచ్చుకోవటమే కదా.
అవును.
మంచి ఆలోచనలు చేయడము అంటే బ్లెస్సింగ్స్ ఇచ్చుకోవటం. ఇక్కడ బ్లెస్సింగ్స్ అంటే ఏంటంటే ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని మన మైండ్లో మనం క్రియేట్ చేయడం అనమాట. సో ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీని మనం మైండ్లో క్రియేట్ చేస్తూ ఇటువంటి చక్కటి ఆలోచనలను చేసామనుకోండి, అటువంటి వైబ్రేషన్స్ తయారవుతాయి, అటువంటి వాతావరణం తయారవుతుంది, చుట్టూ అటువంటి వాళ్ళతోనే మనదంతా సంబంధాలు కూడా ముడిపడి ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనల్ని మనం బ్లెస్ చేసుకోవడం కూడా చాలా అవసరము.
అంటే మనకి మంచి చేస్తూ, ఉపకారం చేస్తూ, మనం కష్టంలో ఉన్నప్పుడు ఆదుకుంటూ, ఇలాంటి వాళ్ళకి మనం మనస్ఫూర్తిగా వాళ్ళకి ఆశీర్వాదం ఇవ్వగలుగుతాము. కానీ మనకి చెడు చేయాలని, చెడు ఆలోచనలు మన మీద చేస్తూ ఉన్న వాళ్ళని, అంటే వీటన్నిటి మనం ఎలా ఓవర్కమ్ చేయగలం?
నిజంగానే కదా, మనతో మంచిగా ఉండేటువంటి వాళ్ళతో మనం మంచిగా ఉంటాము. ఎవరైనా మనకి సహాయం చేసినా, హెల్ప్ చేసినా వాళ్ళకి మనం చక్కగా దీవెనలు ఇవ్వగలము, ఆశీర్వాదాలు ఇవ్వగలం. కానీ ఇక్కడ వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, మనల్ని ఎవరైనా బాగా నిందిస్తున్నప్పుడు, అవమానపరుస్తున్నప్పుడు, చెడు చేస్తున్నప్పుడు, కష్టం కలిగినప్పుడు, అటువంటి సమయంలో కూడా వాళ్ళ పట్ల గుడ్ విషెస్, గుడ్ ఫీలింగ్స్ పెట్టుకోవడము అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న. అంటే ఉపకారికి ఉపకారం చేయగలం, కానీ అపకారం చెడు చేసేటువంటి వారి పట్ల కూడా ఎలాంటి శుభభావన కలిగి ఉండాలి. సో ఇక్కడ వాస్తవానికి ఈ విషయాన్ని మనం కొంచెం డెప్త్గా ఆలోచిద్దాం. సో మనకి చెడు చేస్తున్నారు, మనల్ని అవమానపరుస్తున్నారు, లేకపోతే మనం ముందుకు వెళ్తూ ఉంటే మన పట్ల ఈర్ష్య కానీ, అసూయ కానీ, ద్వేషం కానీ పెట్టుకొని మనల్ని కిందికి లాగేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, మనకు అర్థమవుతుంది అనమాట. సో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. సో ఇక్కడ వాళ్ళ పట్ల కూడా మనం ఏమి డిస్టర్బ్ అవ్వకుండా, మన మనస్సులో ఎటువంటి బాధ, దుఃఖం కలగకుండా ఉండాలి అని అంటే మాత్రం మనకి చాలా శక్తి కావాలి, ఫస్ట్ చాలా ఎనర్జీ కావాలి. అండ్ నెక్స్ట్ సెకండ్ వచ్చేసి మన మనస్సు ఎలా ఉండాలి, వాళ్ళని అర్థం చేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ మైండ్ అంతా కూడా చాలా లో లెవెల్లో ఉంది, వాళ్ళ మైండ్లో అంత అండర్స్టాండింగ్ లేదు. సో ఇప్పుడు వాళ్ళు అక్కడుండి నెగిటివ్ ఎనర్జీని పంపించగలరు, దూషించగలరు, నిందించగలరు. సో ఇప్పుడు ఇక్కడ సైకాలజీని మనం ఒకసారి చూద్దాము. వాళ్ళు ఎంత చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మన మైండ్లోకి తీసుకొని పదే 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 దానికోసం చింతన చేస్తూ ఉన్నాం అనుకోండి, ఫస్ట్ వచ్చేది దుఃఖం, బాధ, అశాంతి. సో ఇంకా ఆటోమేటిక్గా నా సంతోషం అనేది తగ్గిపోతుంది, ఉమంగ ఉత్సాహం తగ్గిపోతుంది, ఒక రకమైనటువంటి బాధ కలుగుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం చేయాల్సింది లేదా మనం ప్రాక్టీస్ చేయాల్సింది, వాళ్ళ నుంచి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ వస్తున్నప్పటికీ కూడా నా మనస్సులో నేను ఏ రకంగానూ డిస్టర్బ్ అవ్వద్దు. వాళ్ళ మాటలు అంతవరకే ఉంటాయి, వాళ్ళ చేష్టలు అంతవరకే ఉంటాయి, వాళ్ళు అంతవరకే నిందించగలరు. సో ఇక్కడ నేను ఎంతవరకు నా మనస్సులో తీసుకొని పదే పదే దాన్ని రిపీట్ చేస్తూ చింతన చేస్తూ చేస్తూ ఉంటానో నాకు అంత బాధ. ఇక్కడ నాకు చాయిస్ ఉందన్నమాట, నేను ఎక్కువగా మనస్సులోకి తీసుకోకుండా పదే పదే రిపీట్ చేయొద్దు. ఎందుకంటే నా మనస్సులో చేసేటువంటి ప్రతి ఆలోచనకి కారణం ఎవరు?
I'm the creator of my every thought.
అవును.
నా మనసులో వచ్చేటువంటి ప్రతి ఆలోచనకి నేను రచయితని, నేనే క్రియేటర్ని.
హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు అక్కడున్నారు, వాళ్ళ యొక్క అది. సో ఇప్పుడు నేను నా మనసులోకి తీసుకొని పదే పదే నేను ఎంత చింతన చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఏదైనా ఒక పాట, ఒక సాంగ్ మంచిగా అనిపించింది అనుకోండి, నేను ఎన్నోసార్లు వింటాను.
హ్మ్.
సో దానివల్ల నాకు చాలా ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది.
హ్మ్.
దాన్ని పదే పదే రిపీట్ చేసి రీప్లే చేసి వింటూ ఉంటాను. సో ఇక్కడ కూడా జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటాము అని అంటే, అకార్డింగ్ టు సైకాలజీ, ఎదుటి వ్యక్తి అన్న మాటల్ని వాళ్ళ దగ్గరకు వెళ్ళి టిట్ ఫర్ టాట్ అని నన్ను అంటావా అని అడిగేంత వరకు కూడా మన మనస్సులో వే రికార్డ్ ప్లే అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ చాయిస్ ఉందన్నమాట, అది వాళ్ళ వర్షన్, అది వాళ్ళది. సో నేను నా మనసులో వీటి కోసం ఎక్కువ చింతన చేసి డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళ కర్మతో, వాళ్ళ సంస్కారంతో, వాళ్ళ భాగ్యం తయారవుతూ వాళ్ళ జీవితం తయారవుతుంది.
హ్మ్.
ఇక్కడ నేను చాలా జాగ్రత్తగా శక్తిశాలిగా ఉంటూ నా మనసులో అటువంటి నెగిటివ్ ఎనర్జీని ప్రవేశింపచేయనివ్వకుండా నా సంస్కారంతో, నా కర్మలతో నా భాగ్యాన్ని తయారు చేసుకోవాలి.
హ్మ్.
సో ఇది కొంచెం స్టెప్ ముందుకు వెళ్ళాలన్నమాట. సో ఈ చాయిస్ నా చేతిలో ఉంది.
హ్మ్.
కానీ ఇప్పటి వరకు మన మైండ్ ఎలా కండిషన్ అయిపోయింది? ఎదుటి వ్యక్తి ఏదైనా అంటే బాధపడటం, దుఃఖించడం, డిస్టర్బ్ అవ్వడం, చింతించడం, ఇవన్నీ నా మైండ్ అంతా అలా కండిషనింగ్ అయిపోయింది.
హ్మ్.
ఏడవటము, వేరే వాళ్ళతో షేర్ చేసుకోవటం. ఇప్పుడు ఆ కండిషన్ని బ్రేక్ చేయాలి అని అంటే I'm the creator of my every thought. So నేను ఎంతవరకు దాన్ని తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి. ఆ సంఘటనని పదే పదే రిపీట్ చేయొద్దు.
హ్మ్.
అటువంటి వారి పట్ల కూడా శుభభావన పెడుతూ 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 ఉంటే వాళ్ళ మైండ్ కూడా లోయెస్ట్ లెవెల్ నుంచి హైయెస్ట్ లెవెల్కి రీచ్ అవుతుంది. సో వాళ్ళు అంటున్నారు, వాళ్ళు ఒకటి అన్నారు, నేను 10 అన్నాను, వాళ్ళు 10 అన్నారు, నేను 20 అన్నాను. ఇద్దరి మధ్య కార్మిక్ అకౌంట్ ఏమైపోతూ ఉంటుంది? స్ట్రాంగ్ అవుతుంది.
అవును.
వాళ్ళు ఇంకెక్కడ కనిపించినా అదే యాటిట్యూడ్తో చూస్తాము.
హ్మ్.
బహుశా వాళ్ళు మారిపోయి ఉండొచ్చు, కానీ నేను మళ్ళీ అదే దృష్టికోణంతో చూస్తాను.
హ్మ్.
సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ నేను డిస్టర్బ్ అవ్వకూడదు, నేను శాంతిగా ఉండాలి అని అంటే నా మనసులో ఆ శుభ భావన అనండి, ఆ పాజిటివ్ ఫీలింగ్స్ అనండి, ఆ ప్యూర్ ఫీలింగ్స్ అనండి, ఇవి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏదైనా దానం చేయడం మన దగ్గర ఉన్నప్పుడు, దానం చేసే హృదయం ఉన్నప్పుడు అది ఈజీ. బాధతో ఉన్నటువంటి వాళ్ళకి, దుఃఖంతో ఉన్నటువంటి వాళ్ళకి, ఆకలితో ఉన్నటువంటి వాళ్ళకి, దాహంతో ఉన్నటువంటి వాళ్ళకి ఇవన్నీ చేస్తూ ఉంటాం.
హ్మ్.
సో ఇక్కడ కూడా ఇటువంటి వాళ్ళ పట్ల కూడా శుభభావన పెట్టుకోవడము అనేది టఫ్ టాస్కే, కానీ ప్రాక్టీస్తో రానిదంటూ చేయలేనిదంటూ అర్థం చేసుకుంటే అన్నీ సాధ్యమే.
అవును.
ఎన్నో సమస్యలు, ఎన్నో గొడవలు పరిష్కారం అయిపోతాయి.
అన్ని బ్లెస్సింగ్స్ కన్నా దేవుడి యొక్క ఆశీర్వాదాలు చాలా గొప్పవంటారు కదా! మరి దేవుడి యొక్క ఆశీర్వాదాలు మనకి కలగాలి అనంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి అంటారు. మరి ఈ పుణ్య ఖాతాని పెంచుకోవడం ఎలా?
నిజంగా చూడండి, మన తల్లిదండ్రులు ఎంతో చక్కగా ఆశీర్వదిస్తారు. మీరు మీ జీవితంలో విజయాన్ని పొందాలి, సఫలతని పొందాలి అని తల్లిదండ్రులు ఎంతో చక్కగా దీవెనలు ఇస్తారు. అలాగే ఏదైనా మంచి పనులు చేసినప్పుడు కూడా మీరు ఎంతో చల్లగా ఉండాలి, హాయిగా ఉండాలి అని అందరూ ఆశీర్వదిస్తూ ఉంటారు. సో ఈ ఆశీర్వాదాలకి చాలా మహత్వం ఉందన్నమాట. సో నిజంగా అన్నింటికంటే చాలా గ్రేట్ రోల్, చాలా వండర్ఫుల్ ఏంటి అంటే, అందరూ కోరుకునేది కూడా ఏంటి అంటే ఆ పరమాత్మ నుంచి, ఆ భగవంతుని నుంచి నా లైఫ్ బాగుండాలి, నేను ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఎలాంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా ఉండాలి, ఆయన దయా దృష్టి, కరుణా దృష్టి, ఆయన భాగ్యంతో కూడినటువంటి వరదాని హస్తము నా జీవితంలో ఉండాలి, ఇటువంటి వరదానాలని నేను ప్రాప్తించుకోవాలి అని ప్రతి ఒక్కరికి స్వతహాగా ఉంటుంది. ఆ దైవం నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అలాగే భగవంతుడు మనకి ఇవ్వకపోతే ఇంకెవరికి ఇస్తారు? ఇంత మనమందరం ఆయన యొక్క పిల్లలము, we are all the children of that almighty godly divine father. కాబట్టి సో ఇక్కడ భగవంతుని యొక్క వరదానాలకి మనల్ని మనం అర్హులు చేసుకోవాలి అని అంటే రోజు ఆయనతో సంబంధం ఉండాలి, కనెక్షన్ ఉండాలి, రిలేషన్ ఉండాలి, ఆ ఈశ్వరుని యొక్క మహాతత్వాన్ని నేను తెలుసుకోగలగాలి. సో కేవలం పూజ, ఉపాసన, ఆరాధన కాకుండా వాటికంటే కొంచెం ముందుకు వెళ్ళగలిగి జ్ఞానం తెలుసుకోగలగాలి. అందుకే మనకి భగవద్గీతలో కూడా వస్తుంది, నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే. జ్ఞానంతో సమానమైనటువంటిది, శక్తిశాలి అయినటువంటిది, పవిత్రమైనటువంటిది ఇంకొకటి లేదు. సో ఆ జ్ఞానంతో పరమాత్మతో సంబంధాన్ని జోడింపచేసి, కనెక్ట్ చేసి ఆశీర్వాదాలు, దీవెనలు మనం తీసుకోగలిగితే మన జీవితం వండర్ఫుల్ ఉంటుంది. సో దీనికోసం ఏం చేయాలి? రోజు కొంత సమయాన్ని కేటాయించాలి. సమయాన్ని మాత్రం వేస్ట్ చేసుకోకూడదు. సమయాన్ని సరైన రీతిలో సద్వినియోగం చేసుకోవాలి. భగవంతుని ముందు కూర్చోవాలి. మీ ఇష్టమైనటువంటి దైవం, ఏ దైవంతో మీ మనస్సుని మీరు ముడిపెట్టాలనుకుంటున్నారో ఆ ఇష్టమైన దైవం ముందు కూర్చోండి చక్కగా. ఆ ఈశ్వరుని స్వరూపాన్ని, పరమాత్మ స్వరూపాన్ని, ఆ దేవతా స్వరూపాన్ని దర్శనం చేయండి, చింతన చేయండి. సో అటువంటి వారి యొక్క వరదాని హస్తం మీ తల మీద ఉన్నట్టుగా అనుభూతి చెందండి. మీకు ఏ బ్లెస్సింగ్ కావాలి, ఏ గుడ్ విషెస్ కావాలి, మీరు పరమాత్మ నుంచి ఏం కోరుకుంటున్నారు, ఎంత మీ జీవితంలో ఎదగాలనుకుంటున్నారు, ఎంత శ్రేయస్సు పొందాలనుకుంటున్నారు, ఎంత అభ్యున్నతి పొందాలనుకుంటున్నారు, రోజు అడగండి. ఆ అధికారం ఉంది, రోజు అడగాల్సిన అవసరం లేదు. ఈశ్వరునికి ఒకసారి చెప్తే చాలా జ్ఞాపకం ఉంటుంది.
సో అటువంటి వరదాని హస్తాన్ని మనం అనుభూతి చేసుకోగలిగి ఆయనతో ఈ మనస్సుని పెనవేసుకోగలిగితే గొప్ప ఆశీర్వాదాలు ఉంటాయి. ఇక్కడ ఈ వండర్ఫుల్ మ్యాజిక్ ఏంటంటే, ఆయన నుంచి మనం బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడు మన మనస్సు చాలా ఆనందంగా ఉంటుంది కదా. మనం కూడా మనస్ఫూర్తిగా ఎవరికైనా ఇవ్వగలం. మన పాత్ర చాలా నిండుగా ఉందనుకోండి, పంచడం మొదలు పెడతాం కదా. మనకి కావలసినంత ఉందనుకోండి, మంచి హృదయం కూడా ఉందనుకోండి, పంచడం మొదలు పెడతాం, దీవెనలు ఇస్తామన్నమాట. సో నేను ఏదైతే ఇస్తానో అదే మళ్ళీ తిరిగి నా జీవితంలోకి వస్తున్నప్పుడు నేను మంచే ఇస్తాను, నేను ఆనందాన్నే ఇస్తాను. అలాగే నాకు నేను బ్లెస్సింగ్ కూడా చేసుకోవాలి, నన్ను నేను ఆశీర్వదించుకోవాలి. పరమాత్మ ఆశీర్వాదాలు ఇటువంటివన్నీ పొందగలిగినప్పుడు ఆ లైఫ్ నిజంగా వండర్ఫుల్గా ఉంటుంది కదా.
సిస్టర్, మరి దీవెనలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి అని అంటారు కదా, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Give blessings and take blessings. అందరికీ మంచిని ఇవ్వండి, మంచే తిరిగి వస్తుంది. అందరికీ మనస్ఫూర్తిగా బాగుండాలి అనేటువంటి దీవెనలు ఇవ్వండి. సో మనకి శాస్త్రంలో కూడా ఉంది కదా, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త లోక సుఖినో భవంతు. మనకి చిన్నప్పుడు ప్రేయర్లో ఇది కూడా చెప్పేస్తారు, ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, ఓం సర్వేషాం శాంతిర్భవతు, ఓం సర్వేషాం పూర్ణం భవతు, ఓం సర్వేషాం మంగళం భవతు, ఓం శాంతి శాంతి శాంతి. సో ఇదేంటంటే ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ భద్రతతో ఉండాలి, వాళ్ళ జీవితం ఎంతో ఆనందదాయకంగా ఉండాలి. అండ్ నెక్స్ట్ ఓం సర్వేషాం శాంతిర్భవతు, అందరికి కావాల్సింది మనశ్శాంతి. శాంతి అంటే ఏం మాట్లాడకుండా ఉండడం అని కాదు, మనశ్శాంతి, ఎక్కువ అలజడి డిస్టర్బెన్స్ లేకుండా అందరూ మనశ్శాంతిగా ఉండాలి. ఓం సర్వేషాం పూర్ణం భవతు అంటే వాళ్ళ జీవితంలో ఎలాంటి వెలితి లేకుండా, అభద్రత లేకుండా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు నా జీవితంలో వెలితి ఉంది అనుకోండి, ప్రేమ లేదు, స్నేహం లేదు, ఆనందం లేదు, అడుగుతూ ఉంటాం, ప్లీజ్ నాతో ప్రేమగా ఉండు కదా, ప్లీజ్ నాతో మంచిగా మాట్లాడు కదా. వాళ్ళ మాటల కోసం, వాళ్ళ ప్రేమ కోసం, వాళ్ళ స్నేహం కోసం తపిస్తూ ఉంటాం. వాళ్ళతో చిన్నగా రాగాన్ని ప్రేమని పంచుకుంటూ ఉంటాం. ఇక్కడ పూర్ణం భవతు అంటే అలా అడిగే అవసరం లేకుండా ఎప్పుడూ హాయిగా ఉండు అని అర్థం. ఓం సర్వేషాం మంగళం భవతు, మీ జీవితంలో అన్ని రకాల మంగళాలు జరగాలి అని దీని అర్థం అన్నమాట. ఇక్కడ అందరి పట్ల అందరూ బాగుండాలి అని కోరుకున్నప్పుడు ఆ అందరిలో నేను కూడా వచ్చేస్తాను. సో అందరికీ ఇటువంటి గుడ్ విషెస్, గుడ్ బ్లెస్సింగ్స్ ఇవ్వగలిగినప్పుడు నా లైఫ్ కూడా చాలా వండర్ఫుల్ ఉంటుంది కదా.
అవును.
సో కాబట్టి శాంతిని, ఆనందాన్ని పంచడం, దుఃఖంలో ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోగలిగిన సహాయం చేయడం, ఇటువంటి దాన ధర్మ దయా పరోపకార గుణాన్ని పెంచుకున్నప్పుడు సహజంగానే ఆనందంగా ఉంటాం. సో ఇలా దీవెనలకి ఆశీర్వాదాలకి చాలా మహత్వం ఉంది. సో ఇక్కడ మన పెద్ద క్వశ్చన్ ఏంటంటే, మనకు నిజంగా ఉపకారం చేసినటువంటి వాళ్ళకి, మంచి చేసినటువంటి వాళ్ళకి మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు ఇవ్వగలం. ఇక్కడ వచ్చినటువంటి పెద్ద క్వశ్చన్ ఏంటి అంటే, మనకి కష్టపెట్టిన, మనల్ని దుఃఖపెట్టిన, మనల్ని అవమానపరుస్తున్న అటువంటి సమయంలో కూడా చలించకుండా స్థిత ప్రజ్ఞావస్థతో ఉండగలిగి ముందు నా శాంతి కోసం నా మనస్సులో ఎటువంటి అలసడి లేకుండా అటువంటి వాళ్ళతో కూడా దీవెనలు ఇవ్వగలగడం ఉండాలి. సో ఈ దీవెనలతో ఏమవుతుంది? పుణ్యఖాతా పెరుగుతుంది.
ఓకే.
ఈ దీవెనలతో ఏమవుతుంది? మనం ఆనందంగా ఉండగలం. ఈ దీవెనలు ఇచ్చిపుచ్చుకోవడం వలన ఏమవుతుంది? మనం ఎటువంటి అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ఉండగలం. ఇవి వాస్తవానికి మనం ముందుకు వెళ్ళడానికి మనకు ఒక లిఫ్ట్లా పనిచేస్తాయి. మనకే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, పలానా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, పలానా వాళ్ళ దగ్గర ఉత్తమమైన సంస్కారం ఉంది, వాళ్ళ దగ్గర కొంత సమయాన్ని గడిపినా సరే చాలా శాంతిగా ఆనందంగా ఉండగలం. అలాగే మనం చరిత్రలో కూడా ఎంతోమంది మహానుభావుల్ని, మహానాత్మల్ని, వాళ్ళు ఎంతో పుణ్యకర్మలు చేసి, వాళ్ళు ఎంతో విశ్వానికి సమాజానికి సేవ చేసి వాళ్ళ జీవితాన్ని అర్పించినటువంటి ఎంతోమంది మహానుభావుల్ని, ఎంతోమంది విశేషమైనటువంటి పుణ్యాత్మలని చూస్తున్నాం. అటువంటి వాళ్ళని ఇప్పటికీ ఈ లోకం గుర్తుపెట్టుకొని కీర్తిస్తూ ఉంది.
అవును.
కేవలం స్వయం కోసం, స్వార్థం కోసం బతికినటువంటి వారు ఎవరికీ గుర్తుండరు. అందరి కోసం నిస్వార్థంగా ఉండి విశ్వ కళ్యాణ కార్యం లోపల తమ వంతు సహయోగాన్ని ఇచ్చి అందరూ బాగుండాలి అని కోరుకొని ఈ దేశం కోసం పాటుపడినటువంటి ఎంతోమంది మహానాత్మలని, మహనీయులని, మహానుభావులని, అందరూ బాగుండాలి అని కోరుకునేటువంటి ఆ హృదయం కలిగినటువంటి వాళ్ళని ఇప్పటికీ ఈ దేశం, ఈ ప్రపంచం, ఈ భూమి, ఈ నేల, ఈ పంచతత్వాలు గుర్తుపెట్టుకుంటున్నాయి. సో అందరికంటే సర్వోన్నతమైనటువంటి వారు ఈశ్వరులు. మనం వెళ్ళాలి, కానీ ఎన్ని రకాల దీవెనలు వరదానాలు ఇవ్వడానికైనా భగవంతుడు సిద్ధంగా ఉన్నారు. ఆ ప్రిపేర్డ్నెస్ ఉండాలి, ఆ అటెన్షన్ ఉండాలి, ఆ సమయాన్ని ఇవ్వగలగాలి, ఈశ్వరునికి సమీపంగా వెళ్ళగలిగేటువంటి భాగ్యం కూడా ఉండాలి.
అవును.
అప్పుడు మనం ఎంతో దీవెనలని, ఆశీర్వాదాలని మన లైఫ్లో మనము జమ చేసుకోగలం అన్నమాట.
పార్వతి గారు ఈరోజు మాకు దీవెనలు ఆశీర్వాదాల యొక్క మహత్యాన్ని గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదములు. ఇదండి వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.